హాయ్ అందరికీ, నేను మీ కీర్తి. ఏంటి చెట్టుని చూపిస్తున్నాం అనుకుంటున్నారా? ఏం లేదండి, అది మా చింత చెట్టు. మా చింత చెట్టుకి చింత చిగురు, చింతకాయలు కాసాయి. అయితే మా అమ్మగారు చింత చిగురు కోసారు. ఇప్పుడు చింత చిగురు కర్రీ ఎలా వండుకోవాలో చూద్దాం. ముందుగా కళాయి పెట్టి దాంట్లో నూనె పోసి కొంచెం కాగిన తర్వాత అందులో పోపు దినుసులు వేసి కలుపుకోవాలి. అలా కొంచెం వేగిన తర్వాత చింత చిగురు తగినంత ఆనియన్స్ని కట్ చేసుకుని ముందుగా ఉంచుకోవాలి. ఆ ఆనియన్స్ని దాంట్లో వేసి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు యాడ్ చేయడం వల్ల ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ ఆనియన్స్ గోల్డెన్ ఫ్లేవర్ వచ్చిన దాకా అలా వేయించుతూ ఉండాలి. మీరు నూనె కొంచెం తగ్గించుకోండి. అలా సిమ్లో పెట్టి మనం అలా గోల్డెన్ కలర్ వచ్చిన దాకా వేయించుతూ ఉండాలి. అలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దాంట్లో మనం నలిపి పెట్టుకున్న ఆ చింత చిగురుని వేసేయడమే. వేసేసి అది కొంచెం మగ్గిన తర్వాత మాడకుండా అలా తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ కొంచెం మగ్గేదాకా ఉంచుకోవాలి. అలా ఉంచిన తర్వాత మీ కారానికి ఉన్న కారమును బట్టి మీరు కారం వేసుకోండి. మేమైతే ఒక స్పూన్ కారం వేసుకున్నాము. అలాగే ఇందాక ఉప్పు వేసారు కదా, ఇప్పుడు కూడా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని మీకు తగినంత ఉప్పుని వేసుకోండి. అలా వేసుకుని చాలా మిక్స్ చేయండి. తర్వాత కొంచెం వాటర్ పోసి అలా తిప్పి సిమ్లో పెట్టి అలా ఉంచండి. కర్రీ అనేది మగ్గిద్ది. మగ్గిన తర్వాత ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్.